సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. హుజూర్నగర్ మండలం కరక్కాయలగూడెం గ్రామానికి చెందిన రైతు తోట రాంబాబు ఫిర్యాదు మేరకు తనిఖీలు నిర్వహించిన ఏసీబీ అధికారులకు లంచం తీసుకుంటూ ధరణి కంప్యూటర్ ఆపరేటర్ విజేతారెడ్డి రెడ్ హ్యాండెడ్గా దొరికారు. తండ్రి నుండి వారసత్వంగా వచ్చిన భూమిని తన పేరు మీద మ్యూటేషన్ చేయించి ప్రొసీడింగ్ పత్రాలను అందించే విషయంలో రైతు వద్ద నుండి 20,000 రూపాయలు లంచం డిమాండ్ చేయగా రైతు అంత ఇవ్వలేనని తెలపడంతో ఎకరానికి 1000 రూపాయలు చొప్పున 12 ఎకరాలకు 12,000 రూపాయలకు ఒప్పించుకున్నట్లు తెలిపారు. సంబంధిత రైతు ఏసీబీ అధికారులను ఆశ్రయించగా తక్షణమే రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు తహసీల్దార్ కార్యాలయంలో విజేతారెడ్డికి రైతు డబ్బులు అందిస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. లంచం తీసుకున్న విజేతారెడ్డికి రసాయన పరీక్ష నిర్వహించి నల్గొండ రేంజ్ ఏసీబీ అధికారులకు లంచం తీసుకున్నట్లుగా రసాయన పరీక్షలు రుజువు కావడంతో నిందితుడు విజేతారెడ్డిని హైదరాబాద్ నాంపల్లిలోని ఏసీబీ కోర్టు ముందు హాజరుపరిచేందుకు అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఇంకా ఈ కేసుకు సంబంధించి ఎవరైనా అధికారుల పాత్ర ఉందా అనేది విచారణలో తేలుతుందని, అనంతరం వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
బోర్డు తీయాలిగమ్మా వాడిని. ఇజే కానీ ఇది ఇజే కానీ రెడ్ మార్కులు పెట్టి వాడు 5,000 తెంగుతుండు.
వెయిట్ చేయండి ప్లీజ్.
Good evening to all. 2 రోజుల క్రితము హుజూర్ నగర్ సంబంధించి ఒక కంప్లైంట్ ఏసీబీ ఆఫీస్ నల్గొండకు వచ్చి ఒక కంప్లైంట్ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో ఏముందంటే, హుజూర్ నగర్ మండలం సంబంధించి వాళ్ళ ఫాదర్ చనిపోయినాక వారసత్వ భూమి వాళ్ళ సంబంధించిన కొడుకులు కూతుళ్ళ పేరు మార్చడానికి తహసీల్దార్ ఆఫీసు హుజూర్ నగర్లో దరఖాస్తు ఆన్లైన్లో చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆన్లైన్ చేసిన దరఖాస్తు ప్రాసెస్ చేసి కంప్లైనెంట్కు ఇవ్వడానికి భూభారతి ఆపరేటర్ విజేతారెడ్డి అతను ఫస్ట్ 20,000 లంచం డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ చేసిన తర్వాత నేను అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత ఆపరేటర్ అప్పుడు ఎకరాంకు ఒక 1000 చొప్పున 12 ఎకరాలు ఉంటుంది, 12,000 ఇవ్వండి అని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నాడు. కుదుర్చుకున్న దాన్ని మేము ఆ ఎవిడెన్స్ వీడియో ఆడియో రికార్డ్ చేసి అతనిపై ఈరోజు ఎఫ్ఐఆర్ చేసి ఆ దర్యాప్తులో భాగంగా ఈరోజు దాదాపు 3:30 ప్రాంతంలో కంప్లైనెంట్ విజేతారెడ్డి ధరణి కానీ భూభారతి ఆపరేటర్కు డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని అతని వద్ద 12,000 సీజ్ చేశాము. కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేశాము. తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించి ఈ రికార్డ్స్ తర్వాత సిస్టంలో ఉన్నాయి అన్నీ వెరిఫై చేస్తున్నాము. మా ఎంక్వైరీలో ఈ ఎంఆర్ఓ తహసీల్దార్ గారు ఈరోజు సెలవులో ఉన్నారు. వారి రోలు కూడా మేము వెరిఫై చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా కంప్లైనెంట్ తహసీల్దార్ దగ్గరికి పోవడానికి ఈ భూభారతి ఆపరేటరు అంటే ఆయన కనిపించకుండా అన్నీ నేనే చేస్తానని చెప్పి 12,000 వసూలు చేసి ఈరోజు దొరికాడు. కాబట్టి అతన్ని కస్టడీలో తీసుకొని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. మీ ద్వారా పబ్లిక్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వాధికారి వాళ్ళు చేయాల్సిన పనికి డబ్బులు లంచం అడిగితే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది 1064. I repeat 1064. కానీ తెలంగాణ ఏసీబీ ట్విట్టర్ ఉంటుంది, తెలంగాణ ఏసీబీ ఫేస్బుక్లో కానీ కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు. ఆ లాడ్జ్ చేసిన కంప్లైంట్ వివరాలు గోప్యంగా ఉంచి దానిపైన ఎంక్వైరీ చేసి.